Hi friends, welcome to your channel Mana inti badi. Friends, ఈరోజు వీడియోలో నేను మీకు కేంద్రీయ విద్యాలయాల్లో admission కోసం మొబైల్ అప్లికేషన్ ద్వారా ఎలా అప్లై చేయాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కొంచెం లెంత్ ఉంటుంది, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీరు చాలామంది చాలా డౌట్స్ అనేవి అడుగుతున్నారు, కొంతమంది వీడియో కూడా చూడకుండానే అడుగుతున్నారు అనమాట. అందరికీ ఉపయోగపడేలాగా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మధ్యలో డౌట్ రాకుండా ఉండడం కోసం ఫస్ట్ ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మాత్రమే మీరు అప్లై చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఒకవేళ మీకు డౌట్ ఉన్నట్లయితే ఒక మొబైల్లో చూసి ఇంకో మొబైల్ అప్లై చేయడానికి ట్రై చేయండి. అంతేగాని వీడియో చూడకుండా కానీ కామెంట్ అయితే చేయొద్దు దయచేసి. నెక్స్ట్ ఇంకొందులో చెప్పడం ఏంటంటే, మనకి creamy layer quota, non creamy layer quota అంటే ఏంటి, సింగిల్ గర్ల్ చైల్డ్ ఏంటి, ట్విన్స్కి ఎలా అప్లై చేయాలి, అదే ఒక ఎంప్లాయ్ కానట్లయితే ఎలా అప్లై చేయాలి, ఇలాంటి వాటి కోసం క్లియర్గా వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మరెందుకు ఫ్రెండ్స్ ఇంకా ఆలస్యం, టాపిక్లో వెళ్దాం. Let's get started.
Friends, మీరు అడ్మిషన్ కోసం మొబైల్ ద్వారా అప్లై చేయాలంటే సింపుల్ ప్రాసెస్ అనేది ఒకటి ఉంది ఫ్రెండ్స్. దానికోసం ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ప్లే స్టోర్లో దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఒకటి ఉంది, అది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, కేంద్రీయ విద్యాలయ సంగతి admission two thousand twenty twenty one ఉంది కదా. ఈ అప్లికేషన్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ ఓపెన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, రిజిస్టర్ లాగిన్ అని ఉంది కదా, రిజిస్టర్ అనేది క్లిక్ చేయండి. ఇలాగా I agree the terms and condition అడుగుతుంది, ఇక్కడ అగ్రి అని ఇచ్చేసేయండి. అప్పుడు ఫస్ట్ ఈ విధంగా హిందీ లాంగ్వేజ్ అనేది రావడం జరుగుతుంది. మీరు పైన చూసారా, రైట్ సైడ్లో సింబల్ ఉంది, ఇక్కడ కానీ క్లిక్ చేసినట్లయితే అది ఇంగ్లీష్ లాంగ్వేజ్లోకి అనేది చేంజ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను, ఇక్కడ చూడొచ్చు మీకు లాంగ్వేజ్ అనేది చేంజ్ అయిపోయింది. అయితే ఇక్కడ చూడొచ్చు, దీనికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అనేది అన్ని ఇవ్వడం జరిగింది. Video instructions for filling the application form అని ఉంది. నెక్స్ట్ జనరల్ ఇన్స్ట్రక్షన్స్, నెక్స్ట్ ఇందులో ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఒకసారి మీరు చదువుకోండి. నేనైతే సింపుల్గా అనేది ఎలా రిజిస్టర్ చేయాలనే చెప్పేస్తాను. చాలా సింపుల్ అండి, అంత చదువుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. కాకపోతే చెప్తాను నేను, అప్లోడ్ డాక్యుమెంట్స్ అని ఇంకా దీనికి సంబంధించిన వివరాలన్నీ ఉంటాయి. ఒకసారి మీరు కనుక క్లియర్గా చూసినట్లయితే మీకు ఇంకా బాగుంటుంది అనమాట, ఈజీగా అప్లై చేయడానికి. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ చెక్ బాక్స్ ఉంది కదా కిందన, ఇక్కడ చెక్ బాక్స్లో రైట్ మార్క్ పెట్టేసిన కింద ప్రొసీడ్ అనే ఆప్షన్ హైలైట్ అవుతుంది. అప్పుడు ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు ఫస్ట్ నేమ్ అంటే first name of the child, next middle name, last name ఉంది కదా. ఫస్ట్ నేమ్ అంటే ఏమీ లేదు, మీ యొక్క ఇంటి పేరు ఉంటుంది కదా, అది ఇచ్చేసేయండి. సపోజ్ ఉదాహరణకు నేను ఇంటి పేరు అనేది ఏదో ఒకటి టైప్ చేస్తున్నాను. నేను ఏదో చేసిన తర్వాత ఇంటి పేరు తర్వాత కొంతమందికి ఏంటంటే సూర్య భవానీ అని ఉందనుకోండి, సపోజ్ ఒక అమ్మాయి పేరు. ఇప్పుడు సూర్య అనేది మిడిల్ నేమ్ అవుతుంది, భవానీ అనేది లాస్ట్ పేరు అవుతుంది. అదే కనుక ఏం లేదు, ఇంటి పేరు తర్వాత డైరెక్ట్గా భవానీ అని ఉందనుకోండి, లాస్ట్ చైల్డ్ నేమ్ అనేది భవానీ అని ఇచ్చేసేయండి, సరిపోతుంది అనమాట. అదే కనుక మధ్యలో సూర్య భవానీ అని ఇలాంటిది ఉందనుకోండి, అప్పుడు మిడిల్ నేమ్ అనేది ఇవ్వాల్సి వస్తుంది అనమాట. మీకు మిడిల్ నేమ్ లేనట్లయితే ఇలా ఇచ్చేసేయండి.
నెక్స్ట్ ఇక్కడ కనుక చూస్తున్నట్లయితే is the child is differently abled అన్నది. Is the child is differently abled అంటే ఏదైనా హ్యాండిక్యాప్డ్ అయినట్లయితే ఇక్కడ ఎస్ అని పెట్టాల్సి వస్తుంది. ఒకవేళ హ్యాండిక్యాప్డ్ కానట్లయితే నో అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేయండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ అనేది క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత డిఫాల్ట్గా ఏప్రిల్ ఒకటి నుంచి ఎలిజిబుల్ రెండు వేల పదిహేను అనమాట ఇందులో డిఫాల్ట్గా చూపిస్తుంది. మీరు ఏప్రిల్ ఒకటి కన్నా ఎక్కువ డేట్ పెట్టినట్లయితే ఆటోమేటిక్గా అది సెలెక్ట్ అవ్వదు, అప్లికేషన్ అప్లికేబుల్ కాదనమాట. నేను ఉదాహరణకి రెండు వేల పదిహేను థర్టీ ఫస్ట్ పెట్టుకున్నాను, ఓకే చేస్తున్నాను. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూజ్ అని చూసారు కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ అవుతుంది. ఇక్కడ నేను not applicable పెట్టుకుంటున్నాను అనమాట. ఇది ఎందుకనంటే ఇది కేవీఎస్లో ఎవరైనా వర్క్ చేసిన ఎంప్లాయీస్ వాళ్ళ పిల్లలు కానీ లేకపోతే వాళ్ళ గ్రాండ్ చిల్డ్రన్స్ కానీ వారికి సంబంధించిన ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది లేనట్లయితే ఇక్కడ చూజ్ అనే ఆప్షన్లోకి వచ్చి not applicable అని పెట్టేసాను. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఈమెయిల్ ఐడి అని ఒక ఆప్షన్ చూసారు కదా, ఇక్కడ ఈమెయిల్ ఐడి అనేది ఇవ్వాల్సి ఉంటుంది తప్పనిసరిగా. మీరు రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడి, మీరు యూజ్ చేస్తున్న ఈమెయిల్ ఐడి మాత్రం ఇవ్వండి. ఈ విధంగా ఈమెయిల్ అనేది ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత మన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. నేను మొబైల్ నెంబర్ అనేది ఇస్తాను. ఈ విధంగా మొబైల్ నెంబర్ అనేది ఇవ్వండి. మొబైల్ నెంబర్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా అనేది చూసారు కదా, ఈ క్యాప్చా అనేది కింద ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను క్యాప్చా అనేది ఎంటర్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మొబైల్ నెంబర్ అనేది ఇచ్చేసాను, క్యాప్చా అనేది ఎంటర్ చేశాను. కింద ఇక్కడ చూసినట్టయితే రిజిస్టర్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు మన మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేసి నెక్స్ట్ ఈ క్యాప్చా కూడా సేమ్ కింద ఎంటర్ చేసి వెరిఫై అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. నేను ఓటీపీ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఓటీపీ అనేది ఎంటర్ చేసి ఇప్పుడు క్యాప్చా అనేది ఎంటర్ చేస్తాను. క్యాప్చా అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫై అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ వెరిఫై అనేది క్లిక్ చేయండి. ఒకవేళ కనుక మీకు ఓటీపీ రానట్లయితే రీసెంట్ ఓటీపీ అనేది కదా, అక్కడ క్లిక్ చేసినట్లయితే మళ్ళీ ఓటీపీ అనేది వస్తుంది. కొంచెం వెయిట్ చేయాలన్నమాట. నెక్స్ట్ నాకు ఓటీపీ వచ్చేసింది, ఎంటర్ చేశాను, క్యాప్చా ఎంటర్ చేశాను. ఇప్పుడు వెరిఫై ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అడుగుతుంది. ఇక్కడ చూడొచ్చు కిందన గో టు లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకి లాగిన్ ఐడి అనేది ఇవ్వడం జరిగింది. ఇది మీరు స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి, లేకపోతే మీరు ఒక దగ్గర రాసి అయినా పెట్టుకోండి. దీంతో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. నేనైతే స్క్రీన్ షాట్ అనేది తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు గో టు లాగిన్ అనే పేజ్కి వెళ్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే మనం లాగిన్ ఐడి కోడ్ అనేది ఇక్కడ రావడం జరిగింది, ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను మొబైల్ నెంబర్ అనేది ఇప్పుడు ఎంటర్ చేస్తున్నాను. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఇందాక ఏమి ఇచ్చారో గుర్తుపెట్టుకున్నారు కదా, సేమ్ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇచ్చేసేయండి. నెక్స్ట్ కింద క్యాప్చా అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత కింద లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు కంప్లీట్గా ఈ విధంగా ఓపెన్ అనేది అవుతుంది. ఇక్కడ చూడొచ్చు మనకు ఫస్ట్ ఏంటంటే first name, next last name, date of birth, ఇలాగా మనం ఆల్రెడీ ఫిల్ చేసిన రిజిస్టర్ చేసినప్పుడు ఏమేమి ఫిల్ చేసామో అవన్నీ క్లియర్గా ఇందులో ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్ చూసినట్టు ఇక్కడ చైల్డ్ యొక్క జెండర్ అనేది అడుగుతున్నారు. ఇక్కడ చూడొచ్చు చూజ్ జెండర్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. నేను ఫీమేల్ అనేది చూజ్ చేసుకున్నాను. క్యాస్ట్ కేటగిరీ అని అడుగుతున్నారు. క్యాస్ట్ కేటగిరీ అనేది చూజ్ చేసుకోండి ఒకసారి. ఇక్కడ చూస్తున్నట్లయితే ఓబీసీ క్రిమిలేయరా, నాన్ క్రిమిలేయరా. ఇక్కడ గుర్తుపెట్టుకుని చాలామంది అడుగుతున్న క్వశ్చన్ అంటే క్రిమిలేయర్ అంటే ఎవరు, నాన్ క్రిమిలేయర్ అంటే ఎవరు. ఈ ఓబీసీలో ఎవరైతే యాన్యువల్ ఇన్కమ్ అనేది అదే కనుక నాన్ క్రిమినల్ ఓబీసీ అంటే ఖచ్చితంగా ఎవరికైతే సంవత్సర ఆదాయం తక్కువ ఉంటుందో నాలుగు point four point five lakhs కన్నా తక్కువ వాళ్ళు నాన్ క్రిమినల్ కింద వస్తారు. నేను ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కన్నా తక్కువ ఇన్కమ్ ఉంది మాకు, అందుకే నేను నాన్ క్రిమినల్ అనేది అప్లై చేస్తున్నాను. గుర్తుపెట్టుకుంటే సంవత్సర ఆదాయానికి సంబంధించింది అనమాట ఇది. నెక్స్ట్ చూస్తున్నట్లయితే wherever applying gender single girl child. ఇక్కడ చూడొచ్చు సింగిల్ గర్ల్ చేయనట్లయితే ఒకే పాప ఉందనుకోండి, దానికి తోబుట్టులు ఎవరు లేకుండా అన్న తమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎవరు లేకుండా ఉన్నట్లయితే వాళ్ళు సింగిల్ గర్ల్ చైల్డ్ కింద వర్తించబడతారనమాట. అయితే దీనికోసం అఫిడవిట్ మీకు ఒక డాక్యుమెంట్స్ ఉంటుంది, అది ఎలా డౌన్లోడ్ చేయాలని ప్రీవియస్ వీడియోలో చెప్పాను నేను. ఆ డాక్యుమెంట్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీరు ఎవరైనా లాయర్ దగ్గరికి వెళ్ళి నోటరీ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. నోటరీ చేయించుకున్నట్లయితే అది మీరు అడ్మిషన్ వచ్చిన తర్వాత సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ నేను సింగిల్ గర్ల్ చైల్డ్ అనేది ఎస్ అనేది పెడుతున్నాను. ఒకళ్ళు గుర్తుంచుకుంటే కొంతమంది ఏంటంటే సింగిల్ గర్ల్ చైల్డ్ అయినా లేకపోతే ట్విన్స్ ఉంటారు, కొందరు ఇద్దరు అమ్మాయిలనే ఉంటారు, వాళ్ళు ట్విన్స్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ single girl child plus twins అనేది రెండు రెండు అప్లై చేస్తున్నాను. ఎందుకంటే అమ్మాయి ప్లస్ సింగిల్ గర్ల్ చైల్డ్ ఇద్దరు కాబట్టి నేను ట్విన్స్ అనేది కూడా అప్లై చేస్తున్నాను అనమాట. ఒకవేళ ఎవరైనా ఇద్దరు అబ్బాయిలు ఓన్లీ ట్విన్స్ అనుకోండి, ట్విన్స్ అనే దగ్గర సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూడొచ్చు ట్విన్స్ అనే దానికి ఒక కోడ్ అనేది జనరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ జనరేట్ చేయడానికి కింద జనరేట్ లింక్ కోడ్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఫ్రెండ్స్ ఇక్కడ అలర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు కనుక ట్విన్స్ కానీ ఒక ట్రిపుల్ సిస్టర్స్ ముక్కలు ముగ్గురు కూడా అవ్వచ్చు ఒకే కాన్పులో, అటువంటి వాళ్ళు అయినట్లయితే నేను చూస్ చేసుకున్నాను, ఓకే అని క్లిక్ చేశాను. ఇక్కడ చూడొచ్చు మనకు కోడ్ అనేది జనరేట్ అనేది అయ్యింది. అలా ఉంచేద్దాం. ఇప్పుడు మీరు కనుక సింగిల్ గర్ల్ చైల్డ్ కాదు, నెక్స్ట్ మామూలుగా అప్లై చేసినట్లయితే ఈ ఆప్షన్స్ అనేది చూస్ చేసుకోవద్దు, నో అనే దగ్గర పెట్టుకోండి, రెండు నో అనే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ కింద ఫ్యామిలీ ఇన్కమ్ గ్రూప్ అని చూసారు కదా, ఇక్కడ ఫ్యామిలీ ఇన్కమ్ గ్రూప్ అనేది డివైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ కనుక చూసినట్లయితే do not belong to low income group అని చూసారు కదా. మేము లో ఇన్కమ్ గ్రూప్ కాదు, మేము ఎంప్లాయీస్ పిల్లలం, లేకపోతే మాకు మ్యాక్సిమం ఇంత ఇన్కమ్ అనేది వస్తుంది, మాకు ఎటువంటి వైట్ రేషన్ కార్డు కానీ ఏమీ లేదు, సంబంధం లేదు అనుకున్నట్లయితే ఈ ఫస్ట్ ఆప్షన్ చూస్ చేసుకోండి. లేదు మేము ఎకనామికల్లీ వీక్గా ఉన్నాము అనేది అనుకున్నట్లయితే ఈ రెండు ఆప్షన్ అనేది చూస్ చేసుకోండి. మీరు ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఎకనామికల్లీ వీక్గా ఉన్నాము అన్నా అయినా సరే మీరు ఖచ్చితంగా మీకు దానికి సంబంధించిన ప్రూఫ్స్ అనేది కింద ఇవ్వాల్సి ఉంటుంది. మీ ఇన్కమ్ ఎంత అనేది అనమాట. ఇన్కమ్ ఎంత అనేది వస్తుంది అనేది ప్రూఫ్ ఏమి ఇవ్వాలి, ఎక్కడ దొరుకుతుంది అనేది మీరు ఆలోచించొద్దు. మీ యొక్క రేషన్ కార్డులో యాన్యువల్ ఇన్కమ్ ఎంత అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట.
నెక్స్ట్ కనుక చూసినట్టయితే లాస్ట్ ఆప్షన్ బిలో ప్రావర్టీ. ఇక్కడ బిలో ప్రావర్టీ లైన్ అంటే బీపీఎల్ అని. మీ యొక్క రేషన్ కార్డు కనుక పేజ్ అంటే టర్న్ చేసి చూడండి, ఫస్ట్ పైన హెడ్డింగ్లో ఉంటుంది అనమాట బీపీఎల్ అనేది, బిలో ప్రావర్టీ అనమాట. వీళ్ళంటే ఇంకా బాగా దిగువ తరగతికి చెందిన వాళ్ళు అనమాట, ఇంకా లో ఇన్కమ్ ఉంటుందన్నమాట వీళ్ళకి, అందుకని బీపీఎల్ అంటారు వీళ్ళు. వీళ్ళకి ఏంటంటే ప్రత్యేకమైన కోటాలు కొన్ని వర్తిస్తాయి. వీళ్ళకి ఒకవేళ ఈవెన్ స్కూల్ అడ్మిషన్ వచ్చిన తర్వాత కూడా వితౌట్ ఫీజు స్కూల్ రన్ చేస్తారనమాట. వీళ్ళకి ఎంత ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎంత ఫీజు అడ్మిషన్ తీసుకుంటారు అంతేని. నెక్స్ట్ మీకు మంత్ మాకు త్రీ మంత్స్కి ఒకసారి జనరల్ ఎంప్లాయీస్ పిల్లలు అయితే పదహారు వందలు పదిహేను వందలు కట్టాల్సి వస్తుంది ఫస్ట్ క్లాస్కి అయితే. వీళ్ళు అది కూడా కట్టాల్సిన పని లేదనమాట, ఒక్క రూపాయి కూడా కట్టే పని ఉండదు. ఇంకా పిల్లలకు స్కూల్ యూనిఫామ్ తీసుకొని స్కూల్ బుక్స్ అనేది కొని పంపించుకుంటే సరిపోతుంది అనమాట. వాళ్ళు ఈ బీపీఎల్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అవుతారు. ఇక్కడ చూడండి, బీపీఎల్ అని సెలెక్ట్ చేసుకున్నా లేకపోతే ఎకనామికలీ వీక్ అని సెలెక్ట్ చేసుకున్నా కింద దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక మీరు ఎంప్లాయీస్ అని సంపాదించినట్లయితే ఈ కింద ఎటువంటి డాక్యుమెంట్స్ అనేవి ఓపెన్ అవ్వవు అనమాట. అయితే నేను బిలో ప్రావర్టీకి అనేది చూస్ చేసుకున్నాను కాబట్టి కింద ఈ విధంగా ఓపెన్ అనేవి అవుతాయి. ఇక్కడ ఏం చేయాలంటే మీ యొక్క సర్టిఫికేట్స్ దానికి సంబంధించిన నెంబర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ నా యొక్క రేషన్ కార్డు నెంబర్ అనేది నేను ఇస్తున్నాను. చేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు, ఈ సర్టిఫికేట్ ఎప్పుడు ఇష్యూ అయింది నా రేషన్ కార్డు అనేది అడగడం జరిగింది. ఇక్కడ సర్టిఫికేట్ ఎప్పుడు ఇష్యూ అయింది ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత నాకు నా యొక్క రేషన్ కార్డు అనేది రెండు వేల పంతొమ్మిదిలో సెప్టెంబర్లో నేను తీసుకున్నాను. దాని మీద ఆల్రెడీ రేషన్ కార్డు మీద డేట్ ఉంటుంది, డేట్ ఆఫ్ ఇష్యూ అనేసి మీరు చూడొచ్చు. అది చూసుకో అది చూసుకొని మీరు ఎంటర్ చేసేసేయండి దాని యొక్క డేట్ అనమాట, మీకు ఎప్పుడైతే రేషన్ కార్డు ఇచ్చారో అనేది. ఇలా చూస్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడొచ్చు E W S B P L certificate issuing authority. నాకు రేషన్ కార్డు అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చారు కాబట్టి రెవెన్యూ అని నేను సెర్చ్ చేసుకుంటాను అనమాట. రెవెన్యూ అని టైప్ చేస్తాను. రెవెన్యూ అని టైప్ చేసుకున్నాను. ఇక్కడ చూసినట్లయితే బ్లడ్ గ్రూప్ అనేది అడుగుతున్నారు. బ్లడ్ గ్రూప్ మీకు తెలిసినట్లయితే ఇవ్వండి, తెలియనట్లయితే వదిలేసేయండి. నాకు తెలుసు కాబట్టి నేను బ్లడ్ గ్రూప్ అనేది ఓ పాజిటివ్ అనేది ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి సేవ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ సేవ్ అనే ఆప్షన్ దగ్గర టచ్ చేయండి. ఇప్పుడు దాకా నేను ఇచ్చిన వన్ is successful అనేది వచ్చినట్లుంది, సబ్మిట్ చేసినట్లుగా ఓకే చేసేసేయండి. ఇవి పూర్తిగా సబ్మిట్ అయితే కావు, డీటెయిల్స్ ఓన్లీ ఇక్కడ మాత్రమే సేవ్ అవుతాయి అనమాట. ఇక్కడ రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే నెక్స్ట్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మళ్ళీ ఓపెన్ అవుతుంది అనమాట నెక్స్ట్ పేజ్ అనేది. ఇక్కడ చూసుకోవచ్చు, టైటిల్ కనుక చూసుకున్నట్లయితే మనకి మదర్స్ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మదర్ డీటెయిల్స్ దగ్గరకు వచ్చినట్లయితే ఇక్కడ చూ గుర్తుపెట్టుకోండి, టైటిల్ అని రాసింది, ఇక్కడ స్టార్ మార్క్ అనేది ఉంది. ఈ స్టార్ మార్క్ అనేది తప్పనిసరిగా మీరు ఫిల్ చేయాలన్నమాట, ఎటువంటి వదలకూడదు. ఇందాక నేను బ్లడ్ గ్రూప్ నింపకపోయినా పర్వాలేదని వదిలేసాను, అక్కడ స్టార్ మార్క్ అనేది లేదు కాబట్టి అలా వదిలేసాను అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మదర్ డీటెయిల్స్ అనమాట. చూస్ ఇక్కడ ఇచ్చినట్లయితే mother details Missus Mister late అని ఉంది. ఒకరు చనిపోయిన వాళ్ళైతే లేట్ పెట్టుకోండి, లేకపోతే మిస్టర్ అండ్ మిస్సెస్ అనేది పెట్టుకోండి. ఒకరు మదర్ కనుక మిస్టర్ అండ్ మిస్సెస్ అనేది నేను సెలెక్ట్ చేసుకున్నాను.
నెక్స్ట్ ఇక్కడ ఫుల్ నేమ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది ఆమెది. మదర్ యొక్క ఫుల్ నేమ్ అనేది నేను ఇక్కడ ఇస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మదర్ నేమ్ ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత చూజ్ నేషనాలిటీ, నేషనాలిటీ అనేది క్లిక్ చేసుకోండి, చూజ్ చేసుకోండి. చూజ్ చేసినట్లయితే ఇక్కడ అడుగుతుంది మీకు ఇండియనా అదర్స్ అనేది. ఇండియన్స్ కాబట్టి నేను ఇండియన్ అనేది ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ కింద చూసుకున్నట్లయితే do you want to use the same residential address both mother and father. అమ్మ నాన్న కనుక ఒకే ఇంటి దగ్గర ఉన్నట్లయితే అంటే అడ్రస్ అనేట్లయితే ఎస్ అని క్లిక్ చేసుకోండి. లేకపోతే మదర్ ఒక దగ్గర ఉన్నారు, ఫాదర్ ఒక దగ్గర వర్క్ చేస్తున్నారు అన్నట్లయితే నో అని పెట్టేసుకున్నట్లయితే అప్పుడు ఇద్దరికి అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అయితే ఇద్దరు ఒక దగ్గర ఉంటున్నారు కాబట్టి ఎస్ అని ఇచ్చేస్తున్నాను. ఒకవేళ కనుక మీరు నో అని ఇచ్చినట్లయితే మీకు మదర్కి సపరేట్గా ఫాదర్కి సపరేట్గా అడ్రస్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తాను ముందుకు వెళ్తున్నట్లయితే. నెక్స్ట్ కంట్రీ ఆఫ్ రెసిడెన్స్, ఎక్కడ రెసిడెన్స్ ఉంటున్నారు అనేది అడుగుతున్నారు. ఇండియాలోనే ఉంటున్నాం కాబట్టి ఇండియానే సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ స్టేట్ ఆఫ్ రెసిడెన్స్, ఏ స్టేట్లో ఉంటున్నారు ఇక్కడ క్లిక్ చేసుకోండి. ఇక్కడ నేను క్లిక్ చేసుకున్న తర్వాత అన్ని స్టేట్స్ అనేది రావడం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అనేది నేను చూస్ చేసుకున్నాను, ఆంధ్రప్రదేశ్ అనేది సెలెక్ట్ అయింది. నెక్స్ట్ సిటీ ఆఫ్ రెసిడెన్స్, ఏ సిటీలో ఉంటున్నారు. నేను సిటీలో కాకినాడ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. కాకినాడలో ఉంటున్నాను కాబట్టి కాకినాడ అని పెట్టేసుకున్నాను. Next residential address, resident address ఇక్కడ డోర్ నెంబర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ డోర్ నెంబర్ అనేది ఇచ్చేసేయండి. ఇక్కడ డోర్ నెంబర్ అనేది ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ కింద స్ట్రీట్ అనేది ఇది ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, నేను స్ట్రీట్ అనేది కూడా గాంధీనగర్ అనేది ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఇంకా ఏరియా లొకేషన్ ఎక్కడ కిందకు వస్తుంది ఏంటనేది మీరు ఇక్కడ టైప్ చేసి ఉంటుంది అనమాట. ఇలాగ అడ్రస్ అనేది ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత కింద చూడొచ్చు నా యొక్క పిన్ కోడ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. పిన్ కోడ్ అనేది నేను ఇక్కడ ఇస్తాను అనమాట. Five double three double zero three pin code అనేది ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ మీ యొక్క టెలిఫోన్ నెంబర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. రెసిడెన్స్ యొక్క టెలిఫోన్ నెంబర్ అనమాట. టెలిఫోన్ నెంబర్ మీరు ఇందాక ఇచ్చిన నెంబర్ సేమ్ నెంబర్ అనేవచ్చు, మీకు నచ్చే నెంబర్ అనేవచ్చు. నేను ఒక నెంబర్ అనేది ఇక్కడ ఇస్తున్నాను. గుర్తుపెట్టుకోండి, ఏదైనా మీకు టచ్లో ఉన్న నెంబర్ ఇవ్వండి, ఎందుకంటే మీకు ఈ నెంబర్ పని చేయకపోతే ఈ నెంబర్కే ఫోన్ చేస్తారనమాట. అందుకే రెసిడెన్స్ నెంబర్ అనేది కూడా మీరు పనిచేస్తున్న నెంబరే ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, రెసిడెన్స్ నెంబర్ కూడా ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ కింద చూసుకున్నట్లయితే పర్సనల్ మొబైల్ నెంబర్ ఉంటుంది. పర్సనల్ మొబైల్ నెంబర్ కూడా మీరు సేమ్ నెంబర్ అయినా ఇవ్వచ్చు, వేరే నెంబర్ ఏదైనా ఇవ్వాలనుకున్నా ఇవ్వచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇచ్చాను. ఇక్కడ పర్స ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పర్సనల్ ఈమెయిల్ అడ్రస్ అనేది ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఆక్యుపేషన్ అనేది అడుగుతున్నారు. ఈ ఆక్యుపేషన్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మీరు మీ ఎంప్లాయా లేకపోతే హౌస్ వైఫా ఏంటి అనేది ఇక్కడ ఆక్యుపేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు స్టార్ మార్క్ లేదు కాబట్టి మీరు ఫిల్ చేయకపోయినా నో ప్రాబ్లం అనమాట. ఆక్యుపేషన్ అనేది ఇలా వదిలేసేయవచ్చు. అంటే ఒకవేళ ఎంప్లాయ్ అయినట్లయితే ఇక్కడ ఎంప్లాయ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. కింద ఏ ఆర్గనైజేషన్ పనిచేస్తారో ఆర్గనైజేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఒకవేళ మదర్ టీచర్ అనుకోండి, టీచర్ అని ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇందులో ఇక్కడ ఆర్గనైజేషన్ వచ్చేటప్పటికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మదర్ ఏది కాదు కాబట్టి నేను సింపుల్గా రెండు వదిలేస్తాను అనమాట. లేకపోతే ఇక్కడ హౌస్ వైఫ్ అని పెట్టేస్తున్నాను. పెట్టకపోయినా నో ప్రాబ్లం, హౌస్ వైఫ్ అనేది ఇచ్చేసాను.
చేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు ఫాదర్స్ యొక్క డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఫాదర్స్ చూజ్ అనేది ఉంది కదా, ఇక్కడ చూజ్ అనేది క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చనిపోయిన ఫాదర్ కానీ కొంతమంది చనిపోయినట్లయితే లేట్ అనే దగ్గర పెట్టుకోండి. అదే కానీ లైవ్లో ఉన్నట్లయితే మిస్టర్ అనే దగ్గర క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఫాదర్ యొక్క ఫుల్ నేమ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఫాదర్ యొక్క ఫుల్ నేమ్ అనేది ఇక్కడ ఇస్తున్నాను. ఇక్కడ ఫాదర్ యొక్క ఫుల్ నేమ్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నట్లయితే నేషనాలిటీ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. నేషనాలిటీ చూస్ చేసుకున్న తర్వాత ఇండియన్ కాబట్టి ఇండియన్ అనేది క్లిక్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ country of residence, country of residence already India కాబట్టి ఇండియా అనేది ఆల్రెడీ ఆటోమేటిక్గా వచ్చింది. ఇందాక మనం సేమ్ అడ్రస్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ సేమ్ డీటెయిల్స్ అనేది రావడం జరిగింది. ఇండియా, ఆంధ్రప్రదేశ్, కాకినాడ ఇవన్నీ ఆల్రెడీ ఫిల్ అయి ఉన్న కారణం ఏంటంటే మదర్కి ఫాదర్కి సేమ్ అడ్రస్ అనేది సెలెక్ట్ చేసుకున్నాం కదా, అందుకని ఈ విధంగా అన్నీ వచ్చేస్తాయి అనమాట. ఒకవేళ కనుక మీరు అక్కడ నో కనుక పెట్టినట్లయితే మళ్ళీ ఇవన్నీ ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. మీరు ఒకవేళ ఫాదర్ వేరే దగ్గర పనిచేస్తే అతను ఎక్కడ డోర్ నెంబరు, వాటికి సంబంధించిన డీటెయిల్స్, పిన్ కోడ్ అన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఆయన పర్సనల్ ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇద్దరు ఇచ్చిన నెంబర్ అయినా సేమ్ నెంబర్ ఇప్పుడు ఇచ్చినా పర్వాలేదు అనమాట. ఇక్కడ కూడా ఓకే ఫ్రెండ్స్, ఫోన్ నెంబర్ అని కూడా ఇచ్చేసాను. ఇక్కడ చూసినట్టయితే పర్సనల్ ఈమెయిల్ అడ్రస్ అనేది అడుగుతున్నారు. పర్సనల్ ఈమెయిల్ అడ్రస్ అనేది ఇందాక ఇచ్చిన సేమ్ ఈమెయిల్ అని ఇవ్వచ్చు, నెక్స్ట్ ఇంకా వేరే ఈమెయిల్ అయినా ఇవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈమెయిల్ అని ఇచ్చాను. ఖచ్చితంగా ఈమెయిల్ పనిచేస్తున్నది ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మెయిల్ వస్తుందన్నమాట. మన మెయిల్కి కూడా ఇన్ఫార్మ్ చేస్తారు, ఫోన్ కూడా ఫోన్ చేస్తారనమాట సీట్ వచ్చినట్లయితే. నెక్స్ట్ ఇక్కడ ఆక్యుపేషన్ అనేది అడుగుతున్నారు. ఆక్యుపేషన్ అంటే అతను ఏ వర్క్ చేస్తున్నారు అనేది ఇక్కడ చెప్పాల్సి ఉంటుంది. అతను ఒకరిగా ఎంప్లాయ్ అయినట్లయితే అతను ఏ ఉద్యోగం చేస్తున్నారనేది చెప్పొచ్చు. ఇక్కడ ఎంప్లాయ్ అయినట్లయితే ఎంప్లాయ్ అని ఇచ్చేసేయండి. ఇక్కడ ఎంప్లాయ్ కానట్లయితే ఇలా వదిలేసేయండి. ఇక్కడ ఎంప్లాయ్ అనుకోండి, నేను ఎంప్లాయ్ ఎంప్లాయీని ఇచ్చేసేయాలి. ఇంకా ఎందులో పనిచేస్తున్నారు అనేది ఆర్గనైజేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఆర్గనైజేషన్ అనేది సపోజ్ ఆర్మీ అయితే ఆర్మీ అనేది ఇచ్చేస్తుంది అనమాట. ఆర్మీ అనేది ఇచ్చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఏమీ ఇవ్వట్లేదు ఇక్కడ, ఎందుకంటే మదర్ ఫాదర్ ఫాదర్ ఎంప్లాయ్ అనేది కాదనుకోండి, వాళ్ళ కోసం యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఇక్కడ నేనేమి ఇవ్వలేదన్నమాట. కొంతమంది ఏంటంటే సెల్ఫ్ ఎంప్లాయ్ అని ఇవ్వచ్చు, లేకపోతే ఫార్మర్ ఇలాంటివైనా ఆప్షన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఒక లేనట్లయితే మీరు ఎటువంటిది నింపాల్సిన పని లేదు. ఇక్కడ స్టార్ మార్క్ లేదు కాబట్టి నెక్స్ట్ స్టెప్ అనేది వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే దీన్ని కూడా సేవ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తున్నాను. చూడొచ్చు, అప్పుడు ఈ పేజ్ కూడా సేవ్ అనేది అయిపోయింది. ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ అనే ఆప్షన్ కదా, ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే చూజ్ స్టేట్ అని అడుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. స్టేట్ ఆంధ్రప్రదేశ్ కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్ అని సెలెక్ట్ చేసుకున్నాను. మీరు తెలంగాణ అయితే తెలంగాణ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ సెలెక్ట్ స్కూల్ అని అడుగుతుంది, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ ఏ స్కూల్ సెలెక్ట్ చేసుకుంటారని అడుగుతుంది. ఇక్కడ నేను కేవీ కాకినాడ అని ఉంది కదా, ఈ కాకినాడ అనే స్కూల్ని సెలెక్ట్ చేసుకున్నాను.
ఇక్కడ స్కూల్ యొక్క మ్యాప్ అనేది కూడా రావడం జరిగింది. ఇంకోటి గుర్తుంచుకోండి, ఇక్కడ మనం ఎట్ ఏ టైము మూడు స్కూల్కి అనేది అప్లై చేయొచ్చు. ఇక్కడ చూడొచ్చు చాయిస్ వన్ అని ఇచ్చాను, ఇక చాయిస్ టూ, చాయిస్ త్రీ అని ఉంది. ఎక్కడ మన స్కూల్ అడ్మిషన్ ఇచ్చినా సరే అక్కడ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మన యొక్క రెసిడెన్స్ అనేది ఉండాల్సి వస్తుంది. అక్కడ మనం సీట్ వచ్చింది కదా అని అక్కడ మన ఫ్యామిలీ షిఫ్ట్ చేసుకుని అక్కడ ఉంటాము అనుకుంటే మీరు అనేది చూస్ చేసుకోండి. ఇవి మీకు అక్కడ ఫైవ్ కేఎం డిస్టెన్స్లో ఒక రెండు మూడు ఉన్నా సరే అవి చూస్ చేసుకోవచ్చు అనమాట. సపోజ్ నేను ఇక రెండోది చూస్తున్నాను, రెండోది క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత చూసినట్లయితే ఇక్కడ చూసి సెలెక్ట్ స్టేట్ అని అడిగింది. సెలెక్ట్ స్టేట్స్ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ స్కూల్ అని అడుగుతుంది. సెలెక్ట్ స్కూల్ అనే దగ్గర మళ్ళీ క్లిక్ చేస్తున్నాను అనమాట. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు మళ్ళీ స్కూల్స్ అన్నీ రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో అనమాట. ఇప్పుడు నేను ఉదాహరణకి కేవీఎన్ఏడి వైజాగ్ అనేది ఉంది కదా, ఇది చూజ్ చేసుకుంటాను అనమాట. వైజాగ్ స్కూల్ని చూజ్ చేసుకోండి. ఇంకా ఆప్షన్ ఇంకా మూడో ఛాన్స్ కూడా ఉందన్నమాట నాకు. ఆ మూడో చాయిస్ని కూడా యూజ్ చేస్తాను. ఇక్కడ కూడా సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ స్టేటు ఇక్కడ కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోనే. నెక్స్ట్ ఇక్కడ సెలెక్ట్ స్కూల్, ఏ స్కూలు నెక్స్ట్ ఇక్కడ చూసుకోవచ్చు. మనకి వైజాగ్లోనే ఇంకా రెండో స్కూల్ ఉన్నట్లయితే అక్కడ అప్లై చేసుకుందాం, లేనట్లయితే ఇంకో ప్లేస్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నాకు ఇంకా నీర్ ఏంటంటే అటు వైజాగ్ ఇటు రాజమండ్రి కాబట్టి మూడో ఆప్షన్ రాజమండ్రి అనేది పెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు పైన మీరు first choice, second choice, third choice మూడు చాయిస్ అనేది ఫిల్ చేసుకున్నాను నేను. ఒకవేళ మీరు లేదు ఒకటే పెట్టుకుంటానన్నా సరే ఒకటే పెట్టుకోండి. ఇంకొకటి పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, ఒక స్కూల్లోనే అప్లై చేస్తే ఒక నెంబర్తో, ఒక మొబైల్ నెంబర్తో ఒక అప్లికేషన్ ఒక స్కూల్కి ఒకసారి మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. మనం గుర్తుపెట్టుకుని మీరు ఎక్కడైతే స్కూల్లో రెసిడెన్స్, ఎక్కడైతే స్కూల్ మీరు సీట్ వచ్చింది అనుకుంటే అక్కడ జాయిన్ చేయాలనుకుంటే ఆ స్కూల్కి ఫైవ్ కేఎం డిస్టెన్స్లో ఉన్న అడ్రస్ మాత్రమే మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అడ్మిషన్ వచ్చిన తర్వాత. నెక్స్ట్ ఇంకో ఆప్షన్ ఏంటంటే ఇలా మూడు స్కూళ్ళకి అనేది అప్లై చేస్తున్నారు కదా, ఇక్కడ ఏదైనా స్కూల్లో సీట్ వచ్చినా సరే ఖచ్చితంగా సిక్స్ మంత్స్ ఆ స్కూల్లో మీరు రన్ అయిన తర్వాత మాత్రమే మళ్ళీ మీకు నచ్చిన స్కూల్ దగ్గరికి ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవచ్చు. అది కూడా రీజన్ కరెక్ట్గా ఉన్నట్లయితేనే మీకు వాళ్ళు ట్రాన్స్ఫర్ అనేది చేస్తారు. ఒకవేళ మామూలుగా మీకు అక్కడ జాబ్ చేస్తున్న ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర ట్రాన్స్ఫర్ అయింది అనుకోండి, మీ యొక్క ట్రాన్స్ఫర్ ఆర్డర్ చూపించినా సరే ఎంప్లాయ్ అయినట్లయితే ఆటోమేటిక్గా ఈజీగా ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు నేను మూడు ప్లేస్లు అప్లై చేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు less than or equal to eight K M, ఇక్కడ ఎనిమిది కిలోమీటర్లు కానీ ఎనిమిది కిలోమీటర్లు తక్కువైనట్లయితే చూజ్ చేసుకోవాల్సింది ఫస్ట్ ఆప్షన్, లేదా మోర్ దాన్ ఎయిట్ కేఎం అయినట్లయితే ఇది చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. Less than or equal to eight kilometres ఉంది కదా, ఇది చూజ్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ కనుక చూసినట్లయితే do you need help selecting service priority category, ఇక్కడ సెలెక్టింగ్ సర్వీస్ ప్రయారిటీ కేటగిరీ అనేది ఇవ్వడం జరిగింది. మీరు కనుక ఒకవేళ ఎంప్లాయ్ అయినట్లయితే మీ యొక్క ఎస్ అనేది ఇచ్చేసుకోండి, మీరు కనుక ఎంప్లాయ్ కానట్లయితే నో అనేది ఇచ్చేసుకోండి. ఎందుకు ఇలా అడుగుతున్నానంటే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎంప్లాయీస్కి అనేది ఇవ్వడం జరిగింది కదా. ఫస్ట్ అనేది ఇక్కడ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇవ్వడం జరిగింది. రెండోది అనేది సెంట్రల్ గవర్నమెంట్ అటానమీ బాడీస్కి అనేది ఇవ్వడం జరిగింది. మూడోది అనేది ఏంటంటే State government transferable and non transferable, వీళ్ళందరూ non transferable and non transferable అనేది మెన్షన్ చేయడం జరిగింది, మీరు ఇది గుర్తుపెట్టుకోండి. మూడోది అంటే సర్వీస్ కేటగిరీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించింది ఇవ్వడం జరిగింది. నాలుగోది అంటే స్టేట్ గవర్నమెంట్ అటార్నీ బాడీస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఫిఫ్త్ చూసుకున్నట్లయితే ఇక్కడ పబ్లిక్ సెక్టార్కి సంబంధించిన transfer and non transferable employees కోసం అనేది ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ సిక్స్త్ ఆప్షన్ కూడా ఒకటి ఇవ్వడం జరిగింది, childrens from any other category, అంటే ఈ ఐదు కేటగిరీలకు సంబంధించకుండా ఏదైనా కేటగిరీ అయినట్లయితే including the children foreign nationals who are located in India. కొంతమంది వేరే దేశంలో పనిచేస్తూ ఇక్కడ పిల్లలు ఉండేందుకు చదువుతుంటారు కదా, అటువంటి వాళ్ళ కోసం, లేకపోతే ఈ ఎంప్లాయ్కి సంబంధించిన ఏ కేటగిరీ మేము కాదు అనుకునే వాళ్ళు ఈ లాస్ట్ ఆరో ఆప్షన్ అనేది చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు నేను అనేది ఫస్ట్ ఇక్కడ ఎస్ అని కనుక మీరు చూస్ చేసుకున్నట్లయితే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినట్లయితే ఇక్కడ ఎస్ అనేది క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడొచ్చు ఆర్గనైజేషన్ ఏంటని అడుగుతున్నారు, నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ స్టేటస్ ఏంటని అడుగుతున్నారు. నేను ఇక్కడ ఇవ్వట్లేదు, ఇది ఎలా అప్లై చేయాలి నేను ప్రీవియస్ వీడియోలో అప్లై చేసిన ఎంప్లాయ్కి సంబంధించింది, మీరు అది చూసినట్లయితే అర్థమవుతుంది కాబట్టి ఇది ఓన్లీ ఎంప్లాయ్ కాని వాళ్ళకి ఉపయోగపడాలి కాబట్టి నేను ఇక్కడ ఎంప్లాయ్ కాదని ఇస్తున్నాను. ఇంకా ప్రీవియస్ డీటెయిల్స్ కూడా ఎంప్లాయ్ కాదని ఇచ్చాను. ఎందుకు ఇది అడుగుతున్నారంటే ఇక్కడ మీరు లాస్ట్ సెవెన్ ఇయర్స్లో ట్రాన్స్ఫరబుల్ నాన్ ట్రాన్స్ఫరబుల్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. దానికి సంబంధించిన ఫామ్స్ అనేవి ఓపెన్ అవుతాయి. అది నేను ఒక వీడియో చేశాను, మీకు కావాలంటే దాని వీడియో కూడా దీని కింద మొబైల్ ఎలా అప్లై చేయాలనేది నెక్స్ట్ వీడియో అనేది పెడతాను. ప్రీవియస్ వీడియో చూసినా సరే ఎంప్లాయీస్ అయితే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఇక్కడ నో అనే ఆప్షన్ ఇస్తున్నాను. ఈ వీడియోలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే సింగిల్ కార్డ్ చేయాలి కానీ, బీపీఎల్ కోటా కానీ, నాన్ క్రిమినల్ కోటా కానీ అయినట్లయితే వాళ్ళకి సింపుల్గా ఉండడం కోసం, వాళ్ళు ఎంప్లాయ్ కానట్లయితే ఏ విధంగా అప్లై చేయాలనే దానికోసం అనేది ఈ వీడియో బేస్ చేసుకొని చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు ఆరోది ఇస్తున్నాను నేను, వీళ్ళు ఎటువంటి ఎంప్లాయీ కాదు వీళ్ళు కాబట్టి లాస్ట్ ఆప్షన్ అనేది చూస్ చేసుకున్నాను. చూస్ చేసిన తర్వాత ఇక్కడ చూజ్ అని ఇక్కడ ఆప్షన్ కనిపిస్తుంది చూసారు కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత not applicable అనేది ఇచ్చేసేయండి, ఎందుకంటే ఈ పై కేటగిరీలు ఏవి మాకు అప్లికేబుల్ కాదు అనేది ఇచ్చినట్లయితే not applicable అని ఇచ్చేసేయండి. నేను ఎందుకు ఇది సెలెక్ట్ చేస్తానంటే ఎటువంటి ఎంప్లాయీ కాదు, నాకు సంబంధించిన ఈ ఆరు కేటగిరీలు ఇచ్చారు కదా, ఇందులో దేనికి ఫారెన్ నేషనల్స్ కాదు ఏది కాదు అనేసి చెప్పడం కోసం కింద చూజ్ అనే ఆప్షన్లో not applicable అని ఇచ్చేసాను. ఇక్కడ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి సేవ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఈ పేజ్ అనేది కూడా సేవ్ అయిపోయింది. ఓకే అనేది క్లిక్ చేశాను. ఇక్కడ కింద చూసినట్టయితే నెక్స్ట్ అని ఉంది కదా, ఇక్కడ నెక్స్ట్ అనేది క్లిక్ చేయండి. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు రెడీ టు అప్లోడ్ డాక్యుమెంట్స్ అని ఉంది కదా, ఇక్కడ అప్లోడ్ డాక్యుమెంట్స్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎస్ అనేది క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఎప్పుడైనా చేయాలనుకుంటే ఒకసారి వీడియో పూర్తిగా చూసి మీకు కావాల్సిన పక్కన రాసుకొని ఆ తర్వాత అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇలాంటి ఫోటో అప్లోడ్ చేసేటప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ వెనక్కి వస్తారన్నమాట. ఇక్కడ గుర్తుంచుకోండి, ఈ ఫొటోస్ కూడాను ఒక ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది.
టూ ఫిఫ్టీ సిక్స్ కేబీ కన్నా ఎక్కువ ఉన్నట్లయితే మీకు డాక్యుమెంట్ అనేది అప్లోడ్ కాదు. పీడిఎఫ్ అండ్ జేపీజీలో మాత్రమే ఉండాలి. కనుక మీరు మ్యాక్సిమం ఏంటంటే జేపీజీలో ఉంచడానికి ట్రై చేయండి, బాగుంటుంది క్లారిటీ అనేది. నేను జేపీజీలోనే నేను దీన్ని అప్లై చేశాను అనమాట. జేపీజీలో టూ ఫిఫ్టీ సిక్స్ కేబీలోకి రావాలి అంటే వీడియో ఎలా రెడ్యూస్ చేసుకోవాలి సైజ్ అనేది నేను ప్రీవియస్గా ఒక వీడియో అనేది చేశాను. ఆ వీడియో చూసినా మీకు అర్థమవుతుంది. ఒక లేదు అనుకున్నట్లయితే మీరు క్యామ్ స్కానర్లో కనుక మీరు కరెక్ట్గా ఫోటో తీసినట్లయితే మీకు టూ ఫిఫ్టీ సిక్స్ కన్నా తక్కువ సైజ్ అనేది రావడం జరుగుతుంది. మీరు క్యామ్ స్కానర్ అనే అప్లికేషన్ యూజ్ చేసి ఫొటోస్ తీసినా సరే మీకు టూ ఫిఫ్టీ సిక్స్ కేబీ కన్నా తక్కువ అనేది వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూడొచ్చు చూస్ ఫైల్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా పీడిఎఫ్ are photo image అని ఉంది. ఇక్కడ పీడిఎఫ్ అయితే పీడిఎఫ్ ఇచ్చండి, లేకపోతే ఇమేజ్ ఫార్మేట్లో ఉంటే ఇమేజ్ అనేది క్లిక్ చేసేయండి. నేను పీడిఎఫ్ ఫార్మేట్లో ఉంది కాబట్టి పీడిఎఫ్ అనేది క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఏ ఫార్మేట్ ఉన్నా పర్లేదు, మీరు ఏది క్లిక్ చేసినా సరే ఈ విధంగా ఓపెన్ అవుతాయి. ఇక్కడ మీరు టూ ఫిఫ్టీ సిక్స్ కేబీ కన్నా తక్కువ ఉన్నదాన్ని చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క మొబైల్లో వాటిని ఎక్కడ ఒక లొకేషన్లో సేవ్ చేశారో చూసుకోండి. మీరు కనుక రీసెంట్గా కనుక అది కట్ చేసుకున్నట్లయితే ఇక్కడ right side three dot touch చేసినట్లయితే రీసెంట్ అనే ఆప్షన్లోకి వచ్చినట్లయితే ఇక్కడ ఉంటాయన్నమాట. లేదు మేము డ్రైవ్లో సేవ్ చేసుకున్నాం అంటే డ్రైవ్లో మీరు ఏదో ఒక ఫైల్లో పెట్టుకొని సేవ్ చేసుకుని ఉంచుకోవడం మంచిదన్నమాట. ఫస్ట్ నేను నేను అక్కడ డ్రైవ్లో ఉన్నా, ఇక్కడ డ్రైవ్లోకి వెళ్తున్నాను. నా గూగుల్ డ్రైవ్లో ఇక్కడ సెర్చ్ బాక్స్లో నేను బర్త్ సర్టిఫికేట్ కాబట్టి నేను బర్త్ సర్టిఫికేట్ అని టైప్ చేసుకుంటాను. ఇక్కడ చూడొచ్చు నాది టూ ఎయిటీ సిక్స్ కేబీ ఉంది, ఇది అప్లికేబుల్ కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మనం ఎప్పుడైతే టూ ఫిఫ్టీ సిక్స్ కన్నా తక్కువ కేబీలు ఇచ్చినట్లయితే అప్లోడ్ అని ఇక్కడ సైడ్ హైలైట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ నేను క్లిక్ చేస్తాను, అప్లోడ్ అనేది అవ్వడం జరిగింది. ఓకే, ఫైల్ అప్లోడెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఇక్కడ ఓకే అని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఇక్కడ బర్త్ సర్టిఫికేట్ అనేది ఇచ్చేసాం కదా, నెక్స్ట్ ఫోటో అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్ ఫోటో అనే ఆప్షన్ ఉంది కదా, క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కూడా మీ యొక్క మొబైల్ ఎక్కడ సేవ్ చేసుకున్నారో చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు మీ యొక్క చిల్డ్రన్ ఫోటో అనేది ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఫోటో కూడా చూసుకుంటే టూ ఫిఫ్టీ సిక్స్ కేబీ కన్నా తక్కువ ఉండాలి. ఫోటో అనేది నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఫోటో అనేది చూస్ చేసుకున్న ఇక్కడ అప్లోడ్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇక అప్లోడ్ అనేది క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫోటో కూడా చూస్ చేసుకున్నాను, అప్లోడ్ అనేది జరిగిపోయింది. ఈ విధంగా మీరు ఫస్ట్ ఆప్షన్లో చూసుకోండి, బర్త్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ రెండో దాంట్లో ఫోటో అనేది అప్లోడ్ చేయాలి. కన్ఫ్యూజ్ అవ్వద్దు, పైది కింద కింద పైన చేయొద్దు. ఇక్కడ సైడ్లో మీకు డౌట్ వచ్చినట్లయితే వ్యూ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే మళ్ళీ చూడొచ్చు అనమాట. ఆ వ్యూ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా డౌన్లోడ్ అనేది అయిపోతుంది అనమాట ఆ యొక్క ఫైల్. ఆ ఫైల్ డౌన్లోడ్ అయిన తర్వాత మీరు చూడొచ్చు అనమాట నేను ఏది అప్లోడ్ చేశానని మీకు డౌట్ ఉన్నట్లయితే. నెక్స్ట్ కనుక చూసుకోండి, ఇక్కడ ఇక్కడ కింద కనుక చూసినట్లయితే first option K V Kakinada, second option కనుక చూసినట్లయితే కేవీ వైజాగ్, థర్డ్ ఆప్షన్ కనుక చూసినట్లయితే కేవీ ఓఎన్జీసీ రాజమండ్రి. ఈ విధంగా మూడు ఆప్షన్స్ అనేది రావాలి ఫ్రెండ్స్. మీరు మూడు స్కూళ్ళు కనుక అప్లై చేయాలనుకున్నట్లయితే మూడు ఆప్షన్స్ అనేవి ఇక్కడ కనిపించాలి.
మీరు కనిపించలేదు అంటే మీరు ఏదైతే ఒక స్కూల్ సెలెక్ట్ చేసుకొని థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఆ ఒకటే డీటెయిల్స్ కనుక సేవ్ చేసినట్లయితే ఒకటే సేవ్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, మూడు స్కూల్కి అప్లై చేసినట్లయితే ఫైనల్గా ఈ విధంగా మూడు ఆప్షన్స్ అనేది ఖచ్చితంగా కనిపించాలి. లేనట్లయితే ప్రీవియస్ పేజ్కి వెళ్ళండి. ప్రీవియస్ పేజ్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ choice one, choice two, choice three schools ఉన్నాయి కదా, ఇక్కడ ఏ పేజ్కి ఆ పేజ్ అనేది డీటెయిల్స్ ఇచ్చేసి లాస్ట్లో సేవ్ ఆప్షన్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ అనేది క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా రెడీ ఫర్ డాక్యుమెంట్స్ అని వచ్చింది వచ్చింది నేను ఆల్రెడీ ఫొటోస్ అనేది ఇందాక మీకు చూపించిన ఎలా అప్లోడ్ చేయాలనేది. ఇక్కడ మూడు స్కూల్ అప్లై చేసిన కాబట్టి నా యొక్క మూడు school first choice, second choice, third choice అనేది ఇక్కడ ఉంది. చాలామంది నన్ను అడుగుతున్నారు ఇలా చాయిస్ కోసం అనమాట. యాక్చువల్గా మరి మీకోసం ఈ వీడియో అనేది చేస్తున్నాను, ఇలా చాయిస్ అనేది ఎలా అప్లై చేయాలనేది. వీడియో లెంత్ అయినప్పుడు కూడా ఒక క్లారిటీ అనేది ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు లాస్ట్లో నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ అగ్రి అయినట్టుగా I have read the above, మొత్తం టోటల్ నేను అన్నీ చదివాను అని చెప్పేసి ఇక్కడ అగ్రి అనేది క్లిక్ చేసినట్టు అనమాట. మీరు చదవాలనుకుంటే మొత్తం చదువుకోండి, డిక్లరేషన్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మీరు ప్రీవియస్ ఇయర్ చూడాలనుకున్నట్లయితే చూడొచ్చు, లేకపోతే సేవ్ చేయాలనుకుంటే డైరెక్ట్గా సేవ్ అనేది చేసేసేయండి. ఓకే ఫ్రెండ్స్, సేవ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఓకే అని క్లిక్ చేయండి, సేవ్ అయిపోయింది. మీరు ఇప్పుడు మీ టోటల్ మొత్తం అంతాన్ని చూడాలనుకుంటే ప్రివ్యూ అనేది క్లిక్ చేసినట్లయితే టోటల్ అంతా అనేది వస్తుంది. మీరు ఒకసారి ప్రివ్యూ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసి మొత్తం చూసుకున్న తర్వాత బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రివ్యూ క్లిక్ చేసిన తర్వాత మాత్రమే కింద సబ్మిట్ అప్లికేషన్ అనే ఒక ఆప్షన్ కింద కనిపిస్తుంది, చూసారు కదా. ఇక్కడ సబ్మిట్ అప్లికేషన్ అనే దగ్గర సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ నేను సబ్మిట్ అప్లికేషన్ అనే దగ్గర క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మీరు ఎటువంటి చేంజెస్ అనేది చేయలేరని చెప్తుంది. నో thanks అని పెట్టేస్తున్నాను. నాకు నో thanks అనేది పెట్టేసినట్లయితే మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటాను అనమాట. అప్లికేషన్ అనేది మొత్తం చెక్ చేసుకున్నాను. ఇప్పుడు నేను మళ్ళీ సబ్మిట్ అనే అప్లికేషన్ దగ్గర క్లిక్ చేస్తున్నాను, ఎందుకంటే మరి ఎటువంటి చేంజెస్ చేయలేము కాబట్టి ఇక్కడ ఎస్ సబ్మిట్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, సబ్మిషన్ మీకు ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే మీకు సబ్మిషన్ అనేది అవుతుందని చెప్తుంది. ప్రొసీడ్ అనేది క్లిక్ చేశాను. ప్రొసీడ్ అనేది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఓటీపీ మొబైల్ నెంబర్కి అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, నా మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వచ్చింది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై అనేది క్లిక్ చేస్తాను. వెరిఫై ఓటీపీ అనేది క్లిక్ చేసినట్లయితే నా అప్లికేషన్ అనేది సబ్మిట్ అవ్వడం అనేది జరుగుతుంది friends.
Okay friends, verify option దగ్గర క్లిక్ చేశాను. ఇక్కడ చూడొచ్చు అప్లికేషన్ సక్సెస్ఫుల్లీ సబ్మిట్ అని వచ్చింది. ఇంతే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు సింపుల్గా మీ యొక్క ఆన్లైన్ ప్రాసెస్ అనేది మొబైల్ అప్లికేషన్ ద్వారా మొబైల్లో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు కేంద్రీయ విద్యాలయాల్లో ఫస్ట్ క్లాస్ అడ్మిషన్ కోసం మొబైల్లో ఎలా అప్లై చేయాలని తెలుసుకున్న ఇస్తున్నాను. మీకు కనుక ఈ వీడియోపై ఏమైనా డౌట్ ఉన్నా లేకపోతే మీ యొక్క సలహాలు సందేహాలు ఏమైనా చెప్పాలనుకున్నా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you friends, thank you for watching this video. జై హింద్.